మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా తల్లిగారిని తలుచుకోవటం అయింది కాబట్టి దైవ ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకోవడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ఒక దైవ ప్రార్థన చేసుకుందాం. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయ్యా, నేను యాక్చువల్గా ఈ వారం ఇది రాశి ఫలాలు చెప్పాలి అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయలేదు. కానీ కారణాలు ఏంటో చెప్తాను. చెప్పకూడదు అనుకున్నాను అసలు. దానివల్ల అది ఒక్కటి ప్రయోజనం లేదని కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడుల్లో. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫర్ your దానికోసం నేనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వారఫలాలు, వారం వారం పుస్తకం, స్వాతి పుస్తకం అని అవన్నీ ఇవన్నీ పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాల్లో వారఫలాలు చూడడం అలవాటు అయిపోయింది. అలాగే పేపర్లో కూడా ఏవో దినఫలం ఏదో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి క్రానిక్ బాగా అది అలవాటు పడిపోయాం. నేనే కాదు, చాలామంది. నేను ఏదైతే వద్దనుకున్నానో మా నా అనుయాయులు ఎవరో కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మాకు ఈ సంవత్సర ఫలితాలు వినాలనుంది, మాస ఫలితాలు వినాలనుంది, అది మీరు చెప్ చాలామంది చెప్తున్నారు కదా మిత్రులారా అంటే, అట్లా కాదండి, మీ వర్షంలో మీరు చెప్పండి మాకు, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు మాకు జరుగుతున్నాయి కాబట్టి. అంటే చెప్తున్నాను కదండి, అది పరిపూర్ణం అయితే కాదు, జ్యోతిష్యంలో ఒక భాగం అది, బాగా జరుగుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అడగటం ద్వారా ఇక వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం మన ధర్మం. మనకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చెప్పడం నా ధర్మం కాబట్టి ఈ వా వా అదే రాశి ఫలాలు చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే రాబోయేటటువంటి నూతన ఆంగ్ల సంవత్సరం. ఇది తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటిది కాదు. ఈ సంవత్సరంలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న, ఎందుకంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ చిన్న ప్రధానంగా ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే గురు, శని, రాహు, కేతువుల గురించి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇంకా చిన్న చిన్నవి చెప్పుకోవాల్సి వస్తే ఇంకా మాస ఫలితాల్లోకి, పక్ష ఫలితాల్లోకి, వార ఫలాల్లోకి ఇంకా వెళ్తే ఇంకా దిన ఫలాల దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుచేత అవి కాకుండా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలనేది మనం తీసుకుని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీ అందరి యొక్క ఇది విన్ని ఆస్వాదిస్తారని, ఏమైనా రెమెడీస్ ఉంటే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అవి చేసుకుని మీరు ఆ దుష్ఫలితాల నుంచి బయటపడి తీవ్రత తగ్గించుకోండి. జపాలు చేయడం ద్వారా ఏదో ఆ గ్రహాన్ని తీసి ఇంకో దగ్గర అయితే పెట్టలేము. నేనే కాదు, ఎవరు ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఎవరు తగ్గించ తప్పించలేరు. అయితే దుష్ప్రభావాలకి ఈ ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా తీవ్రత ఆ తీవ్రత తగ్గుతుంది. తద్వారా మనకి శుభాలు చేకూరడానికి అవకాశం ఉంది. ఇది మనం చెప్పినటువంటి కాదు. ఏ శాస్త్రకారులు అయితే అక్కడ దోషం ఉందని చెప్పారో, పలానా గ్రహం వల్ల పలానా దోషం ఉందని చెప్పారో, పలానా లాభం ఉందని చెప్పారో, వాళ్ళు వారే మనకి ఈ పరిష్కారాలు కూడా చెప్పారు. ఇందులో నా యొక్క సొంత మాట కానీ, సొంత అక్షరం కూడా, ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఏది ఉండదండి. మనం చెప్పిన దానికి శాస్త్ర ప్రమాణం ఉన్నదానికి మాత్రమే మనం చెబుతాము. లేని దాన్ని అక్కర్లేని విషయాల గురించి మనం పొడిగించుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు సాగుదామండి. ఇది నా యొక్క విశేషం. ప్రధాన ప్రధాన గ్రహాలైనటువంటి ప్రధాన గ్రహమైనటువంటి ఒక గురువు మేషరాశిలో ముప్పయో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషంలోనే సంచారం చేస్తారు. తరువాత తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఆయన సంచారం జరుగుతుంది. సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే సంచారం జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారి రాశి ఫలితాలు రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలు కాదు. ఇది మనం ఈరోజు చర్చించుకుందాము. ఇది పరిపూర్ణమని అనుకోవాల్సిన పని లేదు. మీకు పరిపూర్ణమైన ఫలితాలు రావాలి అంటే జాతకము చూపించుకోవలసి ఉంటుంది. జాతకములో ఈ గోచార ఫలితాలు ఒక భాగం మాత్రమే. ఇది ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నాను, ఇక ముందు కూడా చెప్తాను. అందుచేత ఇది పరిపూర్ణం కాదు. ఇందులో ఏదో నాలుగు మూడు రాసులు బాగలేవన్నారని చెప్పేసి మీరు కంగారు పడిపోక్కర్లేదు, మూడు రాసులు బాగున్నాయని చెప్పి సంబరపడక్కర్లేదు. దీనికి జాతకానికి లింక్ పెట్టుకుని చూసుకోవాలి. అంచేత జాతకం చూపించుకునేవాళ్ళు మంచి నిష్ణాతులైనటువంటి వాళ్ళ చేత చూపించుకోండి. అట్లాగే మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నప్పటికీ పర్వాలేదు, వేరే దేశాల్లో ఉన్నప్పటికీ పర్వాలేదు, ఇక్కడ ఉన్నప్పటికీ పర్వాలేదు. ఇక్కడ ఉంటే డైరెక్ట్గా కలవచ్చు. హైదరాబాద్లో కనుక ఉన్నట్టయితే డైరెక్ట్గా కలవచ్చు అపాయింట్మెంట్ తీసుకొని. వేరే దేశాల్లో కనుక ఉన్నట్టయితే మీరు అక్కడి నుంచి యూట్యూబ్ ద్వారా మనకి వాట్సాప్ ద్వారా మాకు మీ వివరాలు పంపించి ఆ విధమైనటువంటి సౌకర్యం కూడా ఉన్నది. మీకు కావాల్సిన పరిష్కారాలు కూడా ఇక్కడి నుంచి మేము డైరెక్ట్గా చేస్తాము. చేసినంతసేపు కూడా మీకు లైవ్ చూపిస్తూనే ఉంటాము. మీరు చెప్పవలసినటువంటి సంకల్పంలో చెప్పవలసినటువంటి మాటలు ఏమైనా ఉన్నట్టయితే మీ చేతే చెప్పిస్తాము. అందులో కూడా ఏ విధమైన డౌట్ లేదు. సరేనండి, ఇక మనం కుంభరాశి ఫలితాల దగ్గరికి వెళదాము. కుంభరాశి వారికి గురువు ఇప్పుడు వరకు తృతీయ స్థానంలో మార్చి ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
మే ఫస్ట్ నుంచి మాత్రం ఆయన చతుర్థ స్థానంలో సంచారం చేస్తారు. గురువు గురు సంచారం చతుర్థ స్థానంలోకి మారుతుంది. అక్కడి నుంచి ఏంటంటే చతుర్థ స్థానంలో గురువు సంచారం మీకు ఈ రాశి వారికి, కుంభరాశి వారికి శుభ ఫలితాలని ఇవ్వజాలదు. స్థిరత్వం లేకపోవడం, అపకీర్తి, ధన వ్యయము, ధనం ఖర్చు అవటం, ఏదో రకంగా మీరు ఎంత ఖర్చు పెట్టకూడదనుకున్నప్పటికీ, ధనం ఎంత ఖర్చు పెట్టకూడదనుకున్నప్పటికీ కూడా అనివార్యమైనటువంటి కారణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ కారణాల వల్ల తప్పకుండా మీరు ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థానచలనం చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా. స్థానచలనం అంటే మీరు షాపు మార్చచ్చు, ఇల్లు మార్చచ్చు, లేకపోతే ఇల్లు చాలకపోవచ్చు, లేకపోతే కొత్త ఇల్లు కొనవచ్చు, ఏదైనా కానివ్వండి, అటువంటి దగ్గరికి మారటం, ఉన్న స్థలాన్ని నుంచి మరొక స్థలానికి వ్యాపారం కానీ మీరు కానీ ఏదైనా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అందరితో కొంచెం కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఇవన్నీ నేను ఇన్ని చెబుతున్నారని చెప్పి మీరు కంగారు పడిపోద్దండి. ఇందులో కొన్ని మాత్రమైనా జరగవచ్చు, ఇందులో ఖచ్చితంగా ఒకటి రెండైనా జరుగుతాయి. అన్నీ జరుగుతాయని చెప్పేసి మీరు బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. దీనికి రెమెడీ లాస్ట్లో మనం చెప్పుకుందాం. అయిందండి. ఇకపోతే శని జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు, కుంభంలోనే ఉన్నారు ఇప్పుడు ఆయన. అది నిజానికి చెప్పాలి అంటే జాతక రీత్యా కనుక అయినట్టయితే చాలా ఉన్నాయనుకోండి. ఇది ప్రస్తుతం ఏలినాటి శని కింద మనకు వస్తుంది. గోచార రీత్యా కనుక మనం తీసుకున్నట్టయితే ఇది ఏలినాటి శని కింద వస్తుంది. వచ్చినప్పటికీ స్వక్షేత్రం కాబట్టి మీకు ఆయన శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. నిజంగా ఏలినాటి శని కనుక కాబట్టి జన్మరాశిలో చలనం జరిగినప్పుడు అపకీర్తి, బుద్ధి సంచలనం, సంచలనం, చపలత్వం, మనో మనసు రోగాలు, బంధుమిత్రుల విరోధం, ఈ విధమైనటువంటి దుష్ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. కానీ స్వక్షేత్రం మూలాన కొన్ని రాసులకి, కొన్ని నక్షత్రాలకి కొన్ని మినహాయింపులు ఉన్నాయి కాబట్టి మీకు ఆయన ఆ స్థాన ప్రభావాన్ని కొంత చూపించినప్పటికీ, ఆ ఏలినాటి శని ప్రభావం కొంత చూపించినప్పటికీ స్వక్షేత్రం కాబట్టి ఆ మినహాయింపులో చాలా వరకు తగ్గిపోతాయి. చాలా స్వల్పంగా శుభాలు జరుగుతాయి, అశుభాలు జరుగుతాయి. శుభాశుభ ఫలితాలను ఇవ్వడానికి శని సమర్థుడు. అంచేత దాని గురించి ఏమీ అంత కంగారు పడక్కర్లేదు. అలాగే రాహు ద్వితీయ స్థానంలో, కుంభానికి ద్వితీయ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అంతా కూడా ఆయన అక్కడే ఉంటారు. ఆ ద్వితీయ స్థానంలో ఉండటం అనేటువంటిది ఆయన రాహు మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. సౌభాగ్యం, వివిధ రకాలైనటువంటి రూపాల్లో ధన లాభం. మీరు ఏదో ఈ రూపంలో వస్తుంది అనుకుంటే ఆ రూపమే కాకుండా, అదే రూపంలో కాకుండా వేరే రూపంలో కూడా మీకు ధనం వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే పలుకుబడి పెరుగుతుంది. సర్వత్రా మీకు శుభ ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి రాహు సమర్థుడవుతాడు. ఇకపోతే అష్టమంలో మీకు అష్టమంలో మీకు కేతు సంచారం జరుగుతుందండి. అష్టమంలో కేతు సంచారం అంత మంచిది కాదండి. అంత శుభ ఫలితాన్ని మీకు అష్టమ స్థానంలో ఇవ్వజాలడండి. ఏంటంటే ఈ అష్టమ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నట్టయితే దేహపీడ మనక్లేశ చతుష్పాద మృగాద్భయం రాజకోపం ప్రయాణంచ అష్టమ స్థాన గోఫణీ. ఈ అష్టమ స్థానంలో కేతు ఉన్నట్టయితే ఏమవుతుందంటే శరీర పీడ, మనోవాంఛ, మనో మనో విచారం, మనోవాంఛ నెరవేరకపోవటం, మనోవిచారం, తరచూ ప్రయాణాలు చేయటం, ప్రయత్నం ఏ ప్రయత్నం చేసినా కార్యంలో విఘ్నాలు అశుభాలు కలుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి దుష్పరిణామాలన్నీ కేతు మనకి ప్రసాదిస్తూ ఉంటాడు. అంచేత ఏది ఇచ్చినా భరించాల్సిందే. కొంతవరకు మనం రెమెడీస్ చేసుకున్నట్టయితే, ఈ పరిష్కారాలు చేసుకున్నట్టయితే వాటి యొక్క దుష్ప్రభావాలు తగ్గుతాయి. ఆ ప్రభావాల వల్ల మనకి కొంత వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు, వాటిని శాంతింపజేయగలం. కానీ ఏ గ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఇంకొక గ్రహంలో ఇంకొక రాశిలోకి మనం మార్చడం మన సాధ్యం వల్ల మన వల్ల కాదు కదా, ఎవ్వరి వల్ల అది సాధ్యపడే విషయం కాదు. వాటిని తీవ్రత తగ్గించుకోగలము. అది శాస్త్రకారులు చెప్పినటువంటి ఆ పరిష్కారం కూడా. శాస్త్రకారులు ఎవరైతే మనకి జ్యోతిష్యాన్ని అందించినటువంటి మహా ఋషీశ్వరులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పినటువంటి ఆ పరిష్కారాలు మీరు మీ మనం పూర్వంగా ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఎపిసోడుల్లో మనం చెప్పుకున్న విధంగానే మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి కొంచెం సంవత్సర కాలం ఉంటాయి కాబట్టి ఆర్థిక స్థితి ఉంటే ఈ బాగలేనటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో బాగలేనటువంటి ఈ గురువుకి కేతువుకి జపాలు అవి చేయించుకోండి. ఆ తర్వాత ఆర్థిక పరిస్థితి అంత లేదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఆ నవగ్రహాలకు పూజ అవి చేసుకోండి. ఇందులో కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మీకు కావాలనుకుంటే మధ్యస్థంగా ఉండేవి కొన్ని ఉన్నాయి. ఆ విధంగా మీరు ఏ విధమైనటువంటి మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము అవి ఆ విధమైన ఆ విధాన్ని మేము మీకు తెలియజేస్తాము. అది దాన్ని మీరు చేసుకోవచ్చు, లేదా మా చేత చేయించుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా పరిష్కారం అయితే ఉంది, దాని తీవ్రత మాత్రం బాగా తగ్గిపోతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఈ విధంగా కుంభరాశి వారందరూ కూడా ఈ పరిష్కారాలు, ఈ కుంభరాశి వారంటే ఏ రాశి వారైనా సరే పరిష్కారాలు ఆ విధంగా చేసుకోండి, జీవితాన్ని సాఫీగా జరిపించుకోండి. ఇక ఈ వీడియో కనుక మేము చెప్పినటువంటి విషయాలు మీకు జరుగుతున్న దానికి దగ్గరగా కనుక ఉన్నట్టయితే, మీరు ఈ ఛానల్ మీకు సమ్మతంగా అనిపించినట్టయితే దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ ద్వారా మాకు మరింత ప్రోత్సాహం వస్తుంది. తద్వారా మేము చేయబోయేటువంటి ముందు ముందు మేము చేయబోయేటటువంటి వీడియోలు కూడా మీకు మీ దగ్గరికి చేరడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.